నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆదేశాల మేరకు ఒక్కరోజు ముందే మీ ఇంటికి చంద్రన్న పెన్షన్ కానుక లబ్ధిదారులకు అందజేస్తున్నట్లు రాపూర్ ఎంపీడీఓ భవానీ తెలియజేశారు రాపూర్ మండల ప్రజా పరిషత్ అధికారిని భవానీ మీడియాతో మాట్లాడారు డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడం చేత నవంబర్ ముప్పైవ తేదీ శనివారం నాడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేయనున్నట్లు తెలిపారు అదే విధంగా రెండు రోజుల పాటు తుఫాన్ రెడ్ అలర్ట్ కారణం చేత ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రాపూర్ మండల అన్ని శాఖల అధికారులు ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండాలని సూచించారు గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు వారికిచ్చిన సర్వేలను బాధ్యతగా చేయాలన్నారు అభివృద్ధి అధికారి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఒకటో తేదీ జరగాల్సింది ఒకటే తేదీ ఆదివారం అయినందువల్ల హాలిడే వచ్చినందువల్ల మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఒకరోజు ముందుగానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసే విధంగా చర్యలు తీసుకున్నందువల్ల మనకు శనివారం ముప్పైవ తారీఖున మన మండలంలో ఆరు వేల ఐదు వందల ఒక్క మందికి రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ఉదయాన్నే ఆరు గంటల మన సచివాలయ సిబ్బంది అందరూ ఇంటికి వెళ్లి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు ఈ పెన్షన్ ప్రతి ఒక్కరు కూడా ఇంటికందు అవైలబుల్ గా ఉండి ఈ పెన్షన్ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము మనకు ఈవినింగ్ ముప్పై తేదీ సాయంత్రం అయ్యే లోపు నైన్టీ నైన్ పర్సెంట్ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరగాలని స్థిత జిల్లా కలెక్టర్ గారు వలన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కి అందరూ హాజరయ్యి పెన్షన్ తీసుకోవాలని తెలియజేస్తున్నాను అదేవిధంగా మనకు మండలంలో మన జిల్లాలో కూడా వివిధ రకాల సర్వేలు జరుగుతున్నాయి ఈ సర్వేలో మనకు హౌస్ హోల్డ్ సర్వే జరుగుతుంది ఎన్పిసిఐ సర్వే బ్యాంక్ పద్దెనిమిది సంవత్సరాలు వ్యవసాయ వాళ్ళు బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకునే విధంగాను మరియు లెటరెస్ సర్వే మూడు సర్వేలు జరుగుతున్నాయి మరి ఇండస్ట్రీస్ నుంచి ఒక సర్వే జరుగుతుంది ఇవే కాకుండా మనకు హౌస్ హౌస్టాక్స్ మ్యాపింగ్ కూడా క్యాప్చరింగ్ కూడా జరుగుతుంది ఇవన్నీ కూడా సచివాలయ సిబ్బంది త్వరితగతను పూర్తి చేయాలని తెలియజేస్తున్నాను ఈ ప్రతి ప్రతి సచివాలయ సిబ్బంది ఎవరు కూడా రాబోయే రెండు రోజుల్లో భారీ వర్షాలు ఉన్నాయని తెలియజేసినందువల్ల ఎవరికి సెలవు మంజూరు చేయబడదు అందులో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంది కాబట్టి ముప్పై ప్రతి ఒక్క సచివాలయ సిబ్బంది అటెండ్ అయ్యి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి అదే విధంగా తెలిపిన సర్వేలన్నీ కూడా పూర్తి చేయాలని తెలియజేస్తున్నాను జై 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 నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగవ తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్ లో ప్రారంభిస్తున్న మా ప్రియతమేత కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు మీ బిడ్డగా కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి ఆశీర్వదించండి ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు కార్యకర్తలు